రోజుల్లో హామీల అమలు పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో కరువు తెచ్చిందని ఎద్దేవా చేశారు. ఇచ్చిన ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఏ ముఖం పెట్టుకుని ఎన్నికల్లో ఓటు అడుగుతారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వంద రోజులు అమలు చేసి తొలి సంతకం ఈ ఆరు గ్యారెంటీల మీద ఉంటుంది.
రైతు రుణమాఫీపై అతీగతి లేదని, పెంచిన ఆసరా పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని ప్రశ్నించారు. రాష్ట్రంలో కరువును పెంచడానికి కాంగ్రెస్ పోటీ పడుతోందని సీఎం రేవంత్ రెడ్డి పార్టీ గేట్లు ఎత్తడం కాదు, ప్రాజెక్టుల గేట్లు ఎత్తండి, వ్యవసాయానికి నీళ్లు ఇవ్వండి అని హరీష్ రావు సలహా ఇచ్చారు.
తొలి సంతకం రెండు లక్షల రుణమాఫీ మీద ఉంటుందన్నారు. తొలి క్యాబినెట్ దీనికి చట్టబద్ధత తెస్తాం అసెంబ్లీలో అని చెప్పినారు. మొదటి అసెంబ్లీ సమావేశాల్లో చట్టబద్ధత తెస్తామని ఏ ఒక్క విషయంలో కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాట నిలుపుకున్న పరిస్థితి లేదు.
మహిళలకు ఇస్తామన్న రెండు వేల ఐదు వందల రూపాయల హామీ ఎప్పుడు అమలు చేస్తారని ప్రశ్నించారు.
ఇక ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఏగా నేను గేట్లు ఎత్తితే మీ పార్టీలు ఎవరు మిగిలనే మిగిలరు అంటాడు. ముఖ్యమంత్రి గారు పార్టీల గేట్లు ఎత్తడం కాదు, ముందు ప్రాజెక్టుల గేట్లు ఎత్తి ఎండిపోతున్న పంట పొలాలకు నీళ్ళు ఇచ్చి ఆ పంటలు కాపాడే ప్రయత్నం చేయండి. మిమ్మల్ని పరిపాలించడానికి అవకాశం ఇచ్చారు ప్రజలు. నువ్వు ప్రజలు కష్టాల్లో ఉన్నారు, రైతులు కష్టాలు.